హలో, నమస్తే. ఇవాళ మనం సెనగ సున్నుండలు ఎలా చేయాలో నేర్చుకుందాం. సెనగ సున్నుండలు అంటే శనగపప్పుతో కాదు, పుట్నాల పప్పు, పచ్చిశనగపప్పు కాకుండా పుట్నాల పప్పు ఉంటుంది కదా, చట్నీకి వేసుకుంటాం, ఆ పప్పుతో చేయాలి. జార్లో ఒక కప్పు పంచదార, ఒక 3-4 యాలకులు, 2 కప్పుల పుట్నాల పప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే ఒక కప్పు పప్పుకి అరకప్పు పంచదార పడుతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత అది ఒక బౌల్లో వేసుకోండి. నేను క్వాంటిటీ పావు కేజీ చేశాను కాబట్టి రెండు కలిపి గ్రైండ్ చేసేసుకున్నాను. ఒక కప్పుకి 1/3 కప్పు నెయ్యి పడుతుంది. నెయ్యి బాగా పొగలు వచ్చే వరకు వేడి చేయాలి. అంటే బాగా వేడైతేనే మనకి వేసిన పంచదార కరిగిపోయి పాకమయ్యి ఉండ బాగా చుట్టుకుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అలా కాకుండా నెయ్యి కరిగించేసి మరీ వేడి చేయకుండా కలిపేసి చేస్తారు. దానికన్నా ఇది బాగా కాగిన నెయ్యి వేసి ఉండలు చుట్టుకుంటే, లడ్డూలు చుట్టుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి రెండు రకాలుగాను చేసి ట్రై చేసి చూడండి. దానికన్నా ఈ టేస్ట్ బాగా వేడి చేసిన నెయ్యి వేసిన దాని టేస్టే చాలా బాగుంటుంది. ఒక కప్పు పప్పుకి అరకప్పు పంచదార, 1/3 కప్పు నెయ్యి పడుతుంది. ఇలా పిండి నెయ్యి మిక్స్చర్ శుభ్రంగా స్పూన్తో కలిపేసుకొని ఆ తర్వాత ఏదైనా బౌల్ కానీ గరిటె కానీ తీసుకొని మెజర్ చేసుకొని ఉండలు చుట్టుకుంటే అన్నీ ఒకే సైజులోకి వస్తాయి. మినప సున్నుండల్లాగా దీనికి వేయించే ప్రాసెస్ ఉండదు కాబట్టి మనం ఎప్పుడంటే అప్పుడు నెయ్యి రెడీగా ఉంటే 10 మినిట్స్లో లడ్డూలు చుట్టేసుకోవచ్చు. నెయ్యి మనం పైపింగ్ హాట్గా తీసుకున్నాం కదా, అలా అయితే మనకి లడ్డు ఎన్ని రోజులున్నా కానీ ఫ్రెష్గా బాగుంటుంది. నెయ్యి జస్ట్ వేడి చేసేసి కరిగించేసి చేసిన లడ్డూకి ఈ లడ్డూకి చాలా తేడా ఉంటుంది. కరిగిచ్చి చేసిన సున్నుండలైతే మెత్తబడిపోతాయి, నానిపోతుంది. మనం పప్పు పౌడర్ వేసాం కదా, అది నానిపోయినట్టు అయిపోయి సున్నుండ మెత్త మెత్తగా ఉంటుంది. ఇదైతే చక్కగా గుల్లగా వస్తుంది. ఎన్ని రోజులైనా కానీ ఫ్రెష్గా, అంతే ఫ్రెష్గా ఉంటుంది. మనం ఉండలు చుట్టుకునేటప్పుడు మరీ చల్లారిపోయాక కాకుండా మనం భరించగలిగినంత వేడి ఉన్నప్పుడే చుట్టేసుకుంటే లడ్డూలు చక్కగా బైండ్ అవుతాయి. చల్లారేకైతే అలా పొడి పొడిగా అయిపోతాయి. చిటికలో అయిపోయే పుట్నాల పప్పు సున్నుండలు మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఫాలో అయ్యి సపోర్ట్ చేయండి. Thank you for watching.